నిన్న రాత్రి పవన్ కళ్యాణ్ కి విషెస్ చెప్పడానికి పవన్ ఇంటికి వెళ్లారట allu arjun అలాగే స్నేహ. allu arjun అలాగే స్నేహారెడ్డి ఇద్దరు పవన్ కళ్యాణ్ కి బర్త్డే పార్టీకి విష్ చేయడానికి పవన్ ఇంటికి వెళ్లారట. సో మొత్తానికి తన సోషల్ మీడియా ద్వారా తెలిసినటువంటి విషెస్ ని చూసే అభిమానులకి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానులు అంటే జూనియర్ ఎన్టీఆర్ కి ఎంత కష్టమైన పరిస్థితో అనేది అక్కడ చూస్తేనే అర్థమవుతుంది. కాకపోతే అక్కడ మిగతా విషయాలు కూడా ఉంటాయని చెప్పి ఒక్కరికొకరుగా అయితే సైలెంట్ గా ఉన్నట్టుగా సమాచారం. సో ఏది ఏమైనా allu arjun pawan kalyan మధ్య విభేదాలైతే మన సోషల్ మీడియాలో తారాస్థాయికి వెళ్ళాయి. పవన్ ని సపోర్ట్ చేసేవాళ్ళు మరి allu arjun ని విమర్శిస్తే allu arjun ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ ని మెగా కుటుంబాన్ని అవమానకరంగా మాట్లాడుతున్నారు. మరి నోరుంది కదా అని నోరు పారేసుకోకూడదు. పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా అలాంటిది ఏదైనా మరి తెలుసుకుని చేస్తారా, తెలియకుండానే ఏదైనా జరిగి ఉంటుంది, మరి దానికోసం మీరు అంత కోపడాల్సిన అవసరం లేదు అంటూ మరి కంట్రోల్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ఏది ఏమైనా పవన్ కళ్యాణ్ ని కాదని ఎవరికో ముక్కు ముఖం తెలియని వ్యక్తికి ప్రచారం చేయడానికి వెళ్ళాడు కానీ సొంత కుటుంబ సభ్యుడి గురించి పట్టించుకోలేదు. ఏ పార్టీని ఓడించాలని కంకణం కట్టుకుని అందరి దగ్గర మాటలు పడుతున్నాడో అదే పార్టీకి సంబంధించిన వ్యక్తికి ఓట్లేయమని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఒక అపోజిషన్ పార్టీ లీడర్కి ఈ విధంగా మనము చెప్పాల్సిన అవసరం ఏముంది అనేది తెలుసుకోవాలి. కాబట్టి ఇలాంటి అవసరాలు ఈజీగా తెలుసుకుంటారని ఖచ్చితంగా మన allu arjun పవన్ కళ్యాణ్ కి క్షమాపణ అడగడానికే వచ్చుంటారు. లేదంటే పుష్ప సినిమా రిలీజ్ అయితే వస్తోంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గురించి బాగా తెలిస్తే పవన్ అభిమానుల గురించి ఆలోచించే పవన్ కళ్యాణ్ ని కలిసినట్టుగా అయితే తెలుస్తోంది. సో allu arjun కి మరి సంబంధించిన కుటుంబ సభ్యులు రావడంతో స్వయంగా దగ్గరుండి ఆహ్వానించినట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది.